మా యొక్క గ్రామం జూలపల్లి, తలకొండపల్లి మండల్, కల్వకుర్తి నియోజకవర్గం. మరి ఈరోజు మా యొక్క గ్రామానికి ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ మరియు కామినేని హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మా యొక్క గ్రామంలో ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ అఖిల్ గారికి మరియు అనిల్ గారికి మరియు వారి సిబ్బందికి మా యొక్క గ్రామం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా స్థానిక తలకొండపల్లి మాజీ ZPTC, Uppala charitable trust chairman Uppala Venkatesanna గారు మా యొక్క గ్రామానికి అనేక రకమైన సేవాక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా కరోనా పరిస్థితిలో మా యొక్క గ్రామంలో మా యొక్క గ్రామానికి దాదాపుగా 30 నుంచి ఒక 50 వరకు కరోనా కిట్లు ఇవ్వడం జరిగింది. ఎంతో మేలు జరగడం జరిగింది. సరే, కరోనా టైంలో కనీసం పక్కింటోళ్ళు కూడా మన ఇంటికి రాని స్థితిలో ఉన్నప్పుడు కరోనా కిట్టు ఉదాహరణ చూసుకుంటే మా ఇంటికి రావడం జరిగింది. మా ఇంట్లో నలుగురికి కరోనా వచ్చినప్పుడు పక్కన వాళ్ళు వచ్చినా రాకపోయినా ఉప్పల వెంకటేష్ అన్న గారి కరోనా కిట్టు మా ఇంటికి రావడం జరిగింది. దానికి చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా కరోనా కిట్ అనేది మా యొక్క ఇంటికే కాకుండా మా ఊర్లో ఒక 40 మెంబర్స్కి ఇచ్చినందుకు అన్నగారికి మరీ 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 ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా ఊర్లో దాదాపుగా ఒక 50 నుండి 20 వరకు ఇండ్లకు ఇసుక సిమెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇదైతే హెల్త్ క్యాంప్స్ అనేవి ఇప్పుడు పెట్టడం జరిగింది, ఇంతకుముందు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎల్లప్పుడూ మా గ్రామానికి అన్నగారి సేవలు అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు మా గ్రామంలో ఉప్పల వెంకటేష్ గారు హెల్త్ క్యాంపు నిర్వహించారు. వారి ఆధ్వర్యంలో ఈనాడు మా గ్రామంలో కూడా చాలామంది పాల్గొని వాళ్లకు ఉన్నటువంటి వ్యాధుల గురించి తెలిపి మందులు తీసుకున్నారు. ఇది పెట్టినందుకు ఉప్పల వెంకటేష్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఉప్పల ట్రస్ట్ తరపు నుంచి ఉప్పల వెంకటేశ్ అన్న గారు ఇక్కడ హెల్త్ క్యాంపు నిర్వహించినటువంటి ఉప్పల వెంకటేశ్ అన్న గారికి ముఖ్యంగా మా గ్రామం తరపు నుంచి, అదేవిధంగా మా యూత్ తరపు నుంచి, గ్రామ పెద్దల తరపు నుంచి ధన్యవాదాలు. ఉప్పల వెంకటేశ్ అన్న గారు ప్రతి ఊరికి ఊరూరా ఇలాంటి హెల్త్ కార్యక్రమాలు పెట్టి పేద ప్రజలకు మంచిగా కామినేని హాస్పిటల్ వారి అదేవిధంగా వాళ్ళ కొడుకు అనిల్ గారు, అఖిల్ గారి, డాక్టర్ల గారి సౌజన్యంతో అన్నగారి సొంత నిధులతోటి పేద ప్రజలకు చాలా చక్కగా మందులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అన్నగారి సొంత ఖర్చులతోటి కూడా ఇక్కడ సిమెంట్ సీకులు కానీ అనేక రకాల ఇక్కడ సహాయాలు చేయడం జరిగింది. అదేవిధంగా అన్నగారికి మా గ్రామం తరపున, మండలం తరపున, మా ఊరి ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అన్నగారు మరొక ఉన్నత స్థానాలకు చేరుకోవాలని కోరుతున్నాం.
భాషమోని, నా పేరు భాషమోని రాఘవేందరు, జూలపల్లి ఇది. ఈ తరపున ఉప్పల వెంకటేషు మా ఊరికి తోలిచ్చినందుకు, ఇంతవరకు కరోనాకు అప్పుడు కూడా తోలిచ్చిండు, మాకు సహకారం చేసిండు. ఇప్పుడు కూడా జూలపల్లికి సహకారం చేయాలి, ఇట్లే డాక్టర్లు రావాలని మరీ మరీ కోరుతున్నాను.
మాది జూలపల్లి. మేము ఇంతవరకు చూసినాం, వెంకటేష్ సార్ పంపించిండున్నాడు. ఇంకా బాగానే ఉన్నది. మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చిండ్రు, చూపెట్టుకున్నాం, మంచిగానే ఉన్నది, బాగా అవుతుండ్రు.
మంచి పనులు చేసిండు. ఇంతవరకు కూడా ఒకసారి పెట్టించిండు, ఇప్పుడు కూడా పెట్టించిండు. అందరు ఆరోగ్యంగా ఉండాలని ప్రతిసారి మాకు మంచి పనులు చేస్తుండు. మాకు గ్రామానికి, జూలపల్లి గ్రామానికి మంచి మంచి పనులు చేస్తాడు. ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉండాలని, జ్వరం వచ్చినా చలి వచ్చినా అందరికీ అందుబాటులో ఉండాలని ఉప్పల వెంకటేష్ అన్న పెట్టించిండు. మాకు అందరికీ మంచిగా ఉంది, అందరు ఆరోగ్యంగా చూపించుకుంటున్నాము. వీడికైనా మాకు మంచి పనులు చేస్తుండు. నమస్కారం అన్నయ్య గారు.